తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య డెబ్బై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు తాండూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. గురువారం తాండూరు పట్టణంలోని యశోదనగర్ పార్కులో గల దొడ్డి కొమరయ్య విగ్రహానికి municipal chairperson Swapna, councillor Vijayadevi, ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజకీయ పార్టీ నాయకులు, కుల సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటానికి దొడ్డి కొమరయ్య చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. ఆయన ఆశయ సాధనకు అనుగుణంగా పోరాడాలని అన్నారు. కులాలను పక్కన పెట్టి బీసీల ఐక్యత కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. నివాళులర్పించిన వారిలో జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్, బీఆర్ఎస్ నాయకులు గోపాల్, అడ్వకేట్, బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, నాయకులు రజనీ, కుల సంఘాల నాయకులు పాండు పూజారి, గౌరీ వెంకటేశం, జగదీష్ వెంకటయ్య, హనుమప్ప, కందనెల్లి రఘు, శేఖర్, కిష్టప్ప తదితరులున్నారు.
సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను. అమర్ రహే తెలంగాణ వీరుడు దొడ్డి కొమరయ్య, అమర్ రహే తెలంగాణ దొడ్డి కొమరయ్య.
వెంకటేష్ వెంకటేష్.
జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య. సాధిద్దాం కొమరయ్య ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను.
అమర్ రహే దొడ్డి కొమరయ్య, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలు, సాధిద్దాం. వర్ధంతి చేసుకోవడం అనేది చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తించుకోవాలి. కార్యక్రమం ఏది జరిగినా కూడా మన పాండు పూజారి గారు ఒక దా పూలదండను దారం ఏ విధంగా అయితే అన్నిటినీ అన్ని పూలను ఒక దారము ఏదైతే కలిపి ఉంచుతుందో అన్ని పూలను, ఆ విధంగా పూలదండలో దాగి ఉన్న దారం లాగా మన పాండన్న ఏ కార్యక్రమం జరిగినా అందరినీ సమన్వయం చేస్తూ పర్సనల్గా రిస్క్ తీసుకొని ప్రతి కార్యక్రమాన్ని ఎంతో మహోన్నతంగా నిర్వహిస్తాడు. కాబట్టి ఈ సందర్భంగా మనం అందరూ అతనికి అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి మిత్రులారా, చరిత్ర గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరము మనందరికి ఉంది. మనకు తెలుసు, దొడ్డి కొమరయ్య తెలంగాణ పోరాటంలో అమరుడయ్యిండు. నిజాం నిరంకుశత్వానికి తూటాలకు ఒరిగినటువంటి వ్యక్తి. అంతకంటే మొదలు కూడా అతను ఒక గొర్రెల కాపర్ల కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. మనం చరిత్రలో ఒక అరవై సంవత్సరాల వెనక్కి వెళ్ళి చరిత్రను అర్థం చేసుకుంటే గాని మనము ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకతను గుర్తించిన వాళ్ళమైతాం. మనందరికీ తెలుసు, ఆ రోజు స్వాతంత్ర పోరాటం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. మరి దొడ్డి కొమరయ్య పంతొమ్మిది వందల నలభై ఆరులోనే చనిపోవడం జరిగింది.
ఒక
వ్యక్తి ఒక కులానికి సంబంధించకుండా అందరూ కూడా అందరి కోసం చేసినటువంటి ఆయన పోరాటానికి అందరూ వచ్చినందుకు అందరికీ మా కుర్మ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ఆయన చేసినటువంటి ఒక పోరాటము ఒక వర్గానికి కానీ ఒక కులానికి కానీ సంబంధించకుండా చేసిండు. ఆయన అప్పుడు అక్కడ అప్పుడు చేసినటువంటి ఒక వడిసెల సంఘం అని, ఒక కారంపొడి సంఘం అని, ఒక గుత్పల సంఘం అని, ఒక వాళ్ళు ఒక విధంగా ఓ యుద్ధం ఎట్లా చేయాలనో అటువంటి పోరాటం లోపల ఆయన దొడ్డి కొమరయ్య గారు గుత్పల సంఘం అంటే గుత్పల సంఘం అంటే దగ్గర నుండి పోరాటం చేయాలి. కారంపొడి సంఘం అంటే ఇంకా కొంచెం దూరం నుంచి కొంత వాళ్ళు ఆ విధంగా చేసుకొని వాళ్ళ పోరాటాలు సాగించారు. అటువంటి క్రమంలో ఇక ఇప్పుడు జరిగినటువంటి దానికి వాళ్ళు రజాకార్ల ద్వారా ముందు ఉండి పోరాడుతున్న టైంలో ఆయన చనిపోయాడు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలా ఉన్నారు కాబట్టి మనం.
మన చైర్మన్ గారు స్వప్న పరిమల్ గారికి, రాజన్న గారికి, గోపాలన్న గారికి, కుర్మ సోదరులకు అందరికీ శరణార్థులు తెలియజేస్తూ మన దొడ్డి కొమరయ్య వర్ధంతిని అన్నగారు అన్నట్టు ప్రభుత్వం ప్రభుత్వ పరంగా చేయాలని జయంతి కానీ వర్ధంతి కానీ దీన్ని పైకి దిలా తీసుకెళ్లాల్సిందిగా, అలాగే దాని స్టెప్స్ ఇవన్నీ కూడా కొద్దిగా చేయాల్సిందిగా స్వప్న పరిమల్ గారిని, చైర్మన్ గారిని వేడుకుంటున్నాను. అదేవిధంగా మనం ఇప్పటికి కూడా కుర్మ సంఘం అనేది రాజకీయంగా వెనుకబడుతూనే ఉన్నాము. దొడ్డి కొమరయ్య గారిని మనము ఆదర్శంగా తీసుకొని ఆయనైతే తొలి అమరుడుగా ఏ విధంగా పోరాటాలలో ముందున్నాడో మనం కూడా మన ఏ పార్టీలైనా కానీ అందరం ముందుండి మనం ఆధిక్యత చూపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన
పాపన్న గౌడ్ గారి జయంతి వర్ధంతి అధికారికంగా చేస్తున్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకున్నారు. మీరు కూడా మీ ఎంబరి మేమందరం కూడా వస్తాం, కలెక్టర్తో పోదామా, ప్రిన్సిపల్ సెక్రటరీతో పోదామా. ఖచ్చితంగా ఈ యొక్క రాబోయే ఇప్పుడు జూలైలో జరిగే అసెంబ్లీ మన అసెంబ్లీ సమావేశంలో ఖచ్చితంగా మా ఎమ్మెల్యేల ద్వారా ఈ యొక్క దొడ్డు కొమరయ్య యొక్క జయంతి వర్ధంతిని అధికారికంగా చేయాలని చెప్పేసి డిమాండ్ని మనమందరం కూడా అసెంబ్లీలో గలమిప్పే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మీ అందరూ కూడా తెలుసు, ఈరోజు తాండూరు నియోజకవర్గంలో మరి భారతదేశంలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా తాండూరు నియోజకవర్గంలో ఈరోజు నాలుగు వందల పైచిలుకు విగ్రహాలు ఎవరైతే స్వాతంత్ర సమర యోధులు అంబేద్కర్ గారు కానీ, స్వామి వివేకానంద గారు కానీ, చాకలి ఐలమ్మవి కానీ, దొడ్డు కొమరయ్య కానీ, శివాజీవి కానీ, ఇలాంటి విగ్రహాలన్నీ కూడా ఇప్పించిన ఒక నాయకుడు మా రోహిత్ రెడ్డి. కాబట్టి ఆ రోజు ఈడ కూడా విగ్రహం పెట్టాలనే ఆలోచన మన మున్సిపల్ చైర్మన్ గారితో డిస్కస్ చేసి ఇమీడియట్గా ఒకటే దినంలో పాండన్న చెప్పంగానే అన్న ఎలక్షన్ కోడ్ వస్తుంది పెట్టేసేయాలి అంటే అప్పటికప్పుడు కూడా పెట్టించిన ఘనత మన తాండూరు నాయకులది, మన చైర్మన్ గారిది, మన ఎమ్మెల్యే గారిది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కానీ మనం అందరం కూడా ఆలోచన చేసుకున్నాలి. చిన్న కథ చెప్తా ఒకటి.
ఒక అడవి ఉంటది, అడవిలో గాడిద ఉంటది, సేను కాసేటోడు ఉంటాడు. గాడిద అంటే అరే ఆ సేను మొత్తం నీలి రంగులో ఉన్నదిరా అని గాడిద అంటది. సేను కాసేటోడు ఏమంటే అరే కాదు అది పచ్చ రంగులో ఉన్నది అని అంటది. అయితే అడవికి పోయి, అడవి రాజు ఎవరప్పుడు? పులి కదా. పులికి పోయి అడుగుతారు, ఇది ఏమైంది ఇట్లా, నేను గాడిదేమో నీలి రంగు అంటుంది, నేనేమో పచ్చ రంగు అంటున్నా, పచ్చ రంగే కరెక్ట్ కదా అని అంటే, ఏ కాదు గాడిద చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి పులి రాజా చెప్తాడు. చెప్పినాక గాడిద సంతోషంగా నేనే గెలిచినా అని పోతుంది. అయితే మళ్ళీ వచ్చి ఆ తోట ఆయన పోయి అడుగుతాడు పులికి, ఏం పులి గిట్ల చెప్తివి తప్పు నిర్ణయం అంటే, అరే హౌలా నీకు పని లేదారా, పొదగాల పొదగాలేసి గాడిదతో పంచాయతీ పెట్టుకున్నావు, అనేక సమస్యలు ఈరోజు బీసీలై తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి, ఆ సమస్యల మీద కొట్లాడే అవసరం ఈరోజు బీసీల బిడ్డలకు అందరికీ ఉన్నది. ఈ గాడిద పంచాయతీలు మనకు వద్దు, ఈ వేరే పంచాయతీలు వద్దు. మనం ఓబీసీలం బీసీలం ఏ విధంగా ఈ దేశంలో అభివృద్ధి చెందాలనో ఆ ఆ దశ ఆ దిశ విధంగా మనం నడవాలే తప్ప ఈ గాడిద పంచాయతీలు ఈ కుల పంచాయతీలు మనకు అవసరం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాజకీయ లబ్ధి కోసం అనేక మంది మాట్లాడుతుర్రు. ఒకడు జై పలిస్తీనా అంటుండు, ఒకడేమో హిందువులు మొత్తం హింస చేస్తారు అంటుండు. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకునాలి. మనం దేశంలో యాభై రెండు శాతం ఉన్న బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఎప్పటి నుంచో కొట్లాడుతున్న బీసీ నాయకులకు ఈ దేశంలో యాభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే వరకు మనం అందరం కూడా ఒకటై పోరాడవలసిన అవసరం ఉన్నది. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరి కోసం కూడా కొట్లాడదాం. ముఖ్య పాత్ర బీసీలం వహిస్తాం. ఎక్కువ శాతంలో మనం ఉన్నాం కాబట్టి ఈరోజు ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ కూడా నిలదీస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా దొడ్డి కొమరయ్య గారి జయంతిని ఖచ్చితంగా అధికారికంగా చేయాలని చెప్పేసి టిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా మేము ఈ అసెంబ్లీ సెషన్లో రామారావు గారితో మాట్లాడించి మరి ఖచ్చితంగా జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా ఇక్కడ మొత్తం కూడా కచరా చేస్తున్నారు ఈ విగ్రహం ముందల్నే. మరి మున్సిపల్ చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా నోటీసులు ఇవ్వాలి, ఈ పార్క్ ప్రాంతంలో ఏరాదని చెప్పేసి కూడా నోటీసులు ఇచ్చినట్లయితే ఇది కొంచెం చూడడానికి అందంగా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా ఈరోజు కార్యక్రమం.
పంచుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునేలాగా చేసిన సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే ఇలాంటి సాయుధ పోరాట వీరులని వారిని చిరస్మరణీయులుగా అమరవీరులుగా మనం గుర్తించి ఎప్పుడైతే సభ్య సమాజానికి, నేటి సమాజానికి వీరి చరిత్రలు గుర్తు చేస్తూ ఉంటే రాబోయే రోజుల్లో మన పౌరులు కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని దేశానికి కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అదే ఏ రోజైతే దొడ్డి కొమరయ్య గారి విగ్రహం పెట్టడానికి తాండూరులో ఎన్నో అవాంతరాలు చేశారు. ఆల్రెడీ ఇక్కడ మా న్యూ మున్సిపల్ ఆపోజిట్ లో కూడా పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేసిండ్రు. ఆ రోజు అన్న పెట్టినప్పుడు కట్టకట్టగానే గులగొట్టేయడం కూడా జరిగింది రాత్రిలోనే కొన్ని రాజకీయ పరంగా. అది కూడా నేను ఆ రోజే అన్నకి చెప్పినాను. మా ఆయన కానీ నేను కానీ ఆయనకు ఒకటే సపోర్ట్ ఇచ్చినాము, నీకు డబ్బలు మున్సిపల్ కానీ ఎవ్వరు ఎత్తుకపోయినా నా పైసలతో నేను ఖర్చు ఇస్తా, నువ్వు ఏడ కడతావో కట్టుకో, కానీ దానికి ఖచ్చితంగా నేను మీ వెనకాల ఉంటామని చెప్పి మా ఆయన ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. అదే రకంగా ఎన్ని అవంతరాలు వచ్చినా సరే ఇక్కడ పెట్టండి అని చెప్పి నేను ఆ రోజు ముందుకు రావడం వల్ల ఈ రోజు మన దొడ్డి కొమరయ్య గారు ఇక్కడ మనం అంగరంగ వైభవంగా వారి జయంతి కానీ వర్ధంతి కానీ ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఇది నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఒక అమరవీరుణ్ణి వారిని స్మరించుకునే అవకాశం నాకు కూడా వచ్చినందుకు నేను ప్రత్యేకంగా అందరికీ, సమాజ పెద్దలందరికీ కూడా పేరు పేరున, అందులో ముఖ్యంగా మా పాండన్న గారికి నేను స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏదో ఇప్పుడు కొమరయ్య గారు అనగానే ఏదో కుర్మ సమాజంకో గొల్ల సమాజంకో కాదు, వీరందరూ మన కోసం పోరాడినటువంటి వారిని మనం ఖచ్చితంగా ఈ కుల మతాలకి భేదం లేకుండా ప్రతి ఒక్కరూ వీరిని మా జయంతి అలాగే వర్ధంతిని కూడా మనం జరుపుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆ మన ఐలమ్మ, చాకలి ఐలమ్మ అంటే ఏదో చాకలి సమాజం అని, ఆ సర్దార్ పాపయ్య గౌడ అనగానే గౌడ సమాజం అని, పొట్టి శ్రీరాములు గారు అంటే వైశ్య సమాజం అని, ఇవన్నీ చేస్తారు. ఇదంతా కాదు, అందరూ మన కోసం పోరాడినటువంటి పెద్దలు, వారందరినీ కులమత భేదాలు లేకుండా సమాజాలు, అన్ని సమాజాలు, అన్ని సంఘాలు కలిసి చేసుకోవాలని చెప్పేసి నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నవారందరూ కూడా నాకు ఒక రిప్రజెంటేషన్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారికి గార్లెన్స్ చేసుకోవాలంటే ఇబ్బంది ఉంది, స్టెప్స్ లేవు, స్టేర్ కేస్ లేవని చెప్పడం అన్న వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ రోజైతే ఏ ఎట్లా ముందుండి విగ్రహం పెట్టించానో అదే విధంగా స్టెప్స్ కూడా కట్టిస్తా అని చెప్పేసి మన అందరికీ పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ రోజు ఈ సమాజ పెద్దలే కాకుండా అందరూ అన్ని పార్టీల రాజకీయ నాయకులే కానీ అన్ని కుల సంఘాలే కానీ వీరిని గుర్తించి జయంతి వర్ధంతిని ఘనంగా జరుపుకోవాలి రాబోయే రోజుల్లో కూడా నేను తెలియజేస్తూ, అలాగే ఒక మన అధికారికంగా కూడా ఆల్రెడీ అయ్యింది, మన అన్న వాళ్ళు ఏదో చెప్పలేదు అని చెప్తున్నారు, దానికి కూడా గౌరవ పెద్దలకి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయి రాబోయే రోజుల్లో దొడ్డి కొమరయ్య గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఘనంగా జరుపుకునే విధంగా నేను కూడా ముందుంటా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వార్డు కౌన్సిలర్ విజయదేవి మేడం గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్కసారి దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.